దాన్ని ఇలా వీలర్తో చక్కగా డైమండ్స్ లాగా కానీ స్క్వేర్గా కానీ ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. నేను స్క్వేర్స్లా కట్ చేస్తున్నాను. ఇలా అన్నీ తీసుకొని చక్కగా మనం డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒకవేళ ఈ వీలర్ లేకపోతే నైఫ్ తోటి కూడా కట్ చేసుకోవచ్చు. కాకపోతే అంచులకు మనకి డిజైన్ రాదు, అయినా బాగుంటాయి. కడాయి పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఒక్కొక్క వాయిలాగా వేసుకొని కొన్ని కొన్ని వేపుకుంటూ చక్కగా లైట్ బ్రౌన్ కలర్ నుంచి కొద్దిగా డార్క్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా కలర్ మారుతూ ఉన్నప్పుడు చక్కగా తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఇది నేను బెల్లం పాకంతో చేస్తానండి, కానీ చాలా కాలమైంది పంచదార పాకం పట్టి అని షుగర్తో చేస్తున్నాను. పంచదార వేసుకొని దానిలో కొద్దిగా వాటర్ వేసుకొని పాకం పట్టుకోవాలి. మరీ ముదరక్కర్లేదండి, గులాబ్ జామ్ పాకం కంటే కొంచెం థిక్ అయితే సరిపోతుంది. ఇలా పాకం అయిన తర్వాత స్టవ్ని సిమ్లోనే ఉంచుకొని మనం ముందుగా చేసుకున్న ఇవన్నీ కూడా చక్కగా కొన్ని కొన్ని వేసుకొని బాగా కలిపి, మరీ గట్టిగా కలపకూడదు, పలచగా ఉంటాయి కదా, చక్కగా నెమ్మదిగా అట్లా బౌల్లోకి తీసుకోవాలి. పాకం అంతా కూడా పీల్చక్కర్లేదు. ఇట్లా.